భారతదేశంలో ప్రజలకు ప్రభుత్వానికి ప్రజా సమస్యల పరిష్కారంగా పనిచేస్తున్నటువంటి సాధనం జర్నలిజం మరి ఈ సమాజంలో రుగ్మతలను దానికి ఈ సమాజంలోని అవకతవకలను వెలికి తీసేకి సరిదిద్దేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ జర్నలిజం నిన్నటి దినం హైదరాబాద్ కేంద్ర కార్యాలయంలో ఛానల్ పైన బిఆర్ఎస్ పార్టీ పెద్దల పద్బలంతో అల్లరి ముక్కలు దాడి చేయడం అక్కడ ఉన్నటువంటి ఆఫీసును ధ్వంసం చేయడం జనసేన పార్టీ కడప మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం గత పది సంవత్సరాల్లో బిఆర్ఎస్ పార్టీ అయినటువంటి అత్యున్నతమైన ఆంధ్రప్రదేశ్ ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయవాదాన్ని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని నిలువుగా చీల్చి సునకానందం పొంది మేమే ఉండాలా మేమే ఈ తెలంగాణ తెలంగాణని శాసించాలా మేమే పాలించాలా నిరంతరము అని ముఖముడితో ఉన్నటువంటి కేసీఆర్ కేటీఆర్ రాజకీయ నాయకులు ఫోన్ సంభాషణే కాకుండా మరి మహిళల సంభాషణ కూడా ట్యాపింగ్ చేశారని చెప్పి మహానీస్టు ప్రసారం చేసింది మరి ఈ విషయము అబద్ధమైతే మీరు సీఎంగా చేశారు మరి తెలంగాణని పది సంవత్సరాలు పాలించారు ప్రజా సం ప్రజానాయకులుగా మీరున్నారు మరి వీటిని మీకు నిజంగానే మీ పార్టీకి కానీ మీకు కానీ నష్టం ఆటినైతే న్యాయస్థానాలు ఉన్నాయి చట్టాలు ఉన్నాయి ఆ విధంగా ఎదుర్కోవాలి తప్ప అంగబలం ఆర్థిక బలం ఉందని చెప్పి ఈ విధంగా దాడి చేయడం మంచిది కాదు మునుముందు కూడా మీకు ప్రాంతీయవాదం అనేది ఎప్పటికీ ఉండదు కొద్ది కాలం ఉంది మీ మీ కథ జరిగింది ఇంకా మునుముందు మీ కథ జరగదు మీకు కాదు మీకు అధికారం రాదని ఒక ప్రస్టేషన్లో మీరు ఈ విధంగా దాడి చేయడం సరికాదు మునుముందు కూడా ఒక తెలంగాణలో బాలన్యూస్ ఛానల్ మీదనే కాదు ఏ జర్నలిజం మీదే కదా ఏ పాత్రికేడి మీద కూడా దాడి చేయడం సరికాదు అవసరమైతే నిజంగా రాజకీయ పార్టీలు సిద్ధసిద్ధి ఈ ప్రభుత్వాలు కఠినమైన చట్టాలు తీసుకొచ్చి మున్ముందు మరి ఈ జర్నలిజం మీద కానీ జర్నలిజం కార్యాలయం మీద కానీ దాడి చేసేదాన్ని భయపడే విధంగా చట్టాలు తీసుకురావాలని కోరుకుంటా ఉన్నాం మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం జై జనసేన జై పవన్ కళ్యాణ్